ప్రభుత్వం ఆధ్వర్యంలోనే మెడికల్ కాలేజీ ద్వారా పేదలు, అర్హులైన విద్యార్థులు వైద్య విద్యను అందుతుందని మాజీ ఎమ్మెల్యే, వైఎస్ఆర్సీపీ మార్కాపురం ఇన్ఛార్జ్ అన్నా రాంబాబు అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని 3వ వార్డులో మెడికల్ కాలేజీని ప్రభుత్వమే నిర్వహించాలని కోరుతూ కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని వార్డు ఇన్ఛార్జ్ కాకర్ల వెంకటేశ్వర్లు అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా మార్కాపురం ఇన్ఛార్జ్ అన్నా రాంబాబు మాట్లాడుతూ 14 సంవత్సరాల సీనియర్ ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు మెడికల్ కళాశాలను ఏర్పాట్లో చేసిన కృషి ఏమీ లేదని అన్నారు. స్వతంత్రం వచ్చిన తర్వాత ఎవరూ చేయని అభివృద్ధిని వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసి చూపారన్నారు. ఒకేసారి 17 మెడికల్ కళాశాలను మంజూరు చేసిన ఘనత కూడా వైఎస్ జగన్కు దక్కుతుందని అన్నారు. జగన్ ప్రభుత్వంలో ప్రారంభమైన 5 మెడికల్ కాలేజీలకు పీజీ సీట్లు కూడా మంజూరు చేయడం ఆయన ఘనత అన్నారు. 2024లో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తే మిగిలిన కాలేజీలు కూడా పూర్తయి పేద మధ్యతరగతి విద్యార్థులకు వైద్య విద్య సీట్లు దక్కేవి అన్నారు. కార్పొరేట్ వైద్యాన్ని పేద ప్రజలకు ఉచితంగా అందించేందుకు, వైద్య విద్యను అర్హులైన విద్యార్థులకు ఎక్కడికక్కడ అందించేందుకు మెడికల్ కళాశాలను మంజూరు చేశారని అన్నారు. జిల్లాకు ఒక మెడికల్ కళాశాల మంజూరు చేశారని, అయితే వెనుకబడిన పశ్చిమ ప్రకాశం అభివృద్ధి కోసం ప్రత్యేకంగా మరొక మెడికల్ కళాశాలను మంజూరు చేశారని అన్నారు. సుమారు 70%కి పైగా పూర్తయిన కళాశాలను ప్రైవేటు పరం చేయడం దుర్మార్గమైన చర్య అన్నారు. ఇది పార్టీలకు అతీతంగా జరుగుతున్న కార్యక్రమమని, ప్రజలందరూ స్వచ్ఛందంగా వచ్చి కోటి సంతకాల సేకరణలో పాల్గొనాలని రాంబాబు విజ్ఞప్తి చేశారు.